Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 23వ వచనంలోని మొదటి భాగము. నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము. న్యాయము పాపమునకు తగిన శిక్షను ఖరారు చేస్తుంది. న్యాయము ఏది? ఏది పాపము, అన్యాయము, ఏది సత్యము అంటే న్యాయము ఏమి చేస్తుందనగా మందలో నుండి మేకలను గొర్రెలను వేరుపరిచినట్లు వేరుపరుస్తుంది. పాపులలో నుండి దుష్టులను వేరుపరిచినట్లు వేరుపరుస్తుంది. న్యాయము దేవుని నీతి నుండి పుట్టినది. అందుకు న్యాయము పవిత్రతను, పరిశుద్ధతను, నీతి సత్యమును కలిగి ఉన్నందున ఈ న్యాయమునకు నీతి అవినీతిని, నిజమును అబద్ధమును, సత్యమును అసత్యమును వేరుపరుచును. ఏ పాపము చెయ్యని వారు సత్యమును నిజాయితీ కలిగిన వారై అవినీతి, దుష్టత్వము, పాపము, అబద్ధము, మోసము చేత నలిగిపోతున్న సత్యసంబంధులు, నీతిమంతులు న్యాయమును ఆశ్రయిస్తారు. పాపులు, అపహాస్యకులు, అసత్య సంబంధులు న్యాయమును ఆశ్రయించరు. వారికి అట్టి ధైర్యము ఉండదు. ఈ లోక సంబంధమైన న్యాయము ఈ లోక సంబంధమైన ధనమునకు అమ్ముడు పోతుంటే కాక ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులకు, అధికార హోదాలకు భయపడి కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని స్థలాలలో భయపడి దాగుకొనుచును. దేవుని న్యాయము దేనికి భయపడదు, అమ్ముడు పోయేది కాదు. అందుకని ఎవరికైనా న్యాయము కావాలి అంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుటకు రావాలి. ఆయన తన నీతి న్యాయముల ద్వారా తీర్పు మాత్రమే కాక తన న్యాయమునకు భిన్నమైనటువంటి వారికి, అట్టి క్రియలు చేయు వారికి శిక్షను విధించువాడై ఆయనే ఉన్నాడు. అందుకే ఎవరు తీర్పు తీర్చకూడదు. ఒకవేళ తీర్పు తీర్చగల సమయము వస్తే, అట్టి అధికారం కలిగిన వారై ఉంటే వారు దేవుని నీతిని, న్యాయమును, సత్యమును, పరిశుద్ధతను ఎరిగియుండుట మాత్రమే కాక వాటిని కలిగియుండుట చాలా ప్రాముఖ్యము. లేదంటే తీర్పు తీర్చువారు శిక్షార్హులవుదురు. ఇందు నిమిత్తము ప్రభువు ఉపదేశమేమనగా, నీ కంటిలో పెద్ద దూలాము ఉంచుకొని ఎదుటివాని కంటిలో నలుసును తీయుట ఎంత విడ్డూరమో.
పాప రోత జీవితము కలిగియుండు మరి ఒకనికి న్యాయమును తీర్చుట అంతే. నీతి న్యాయములు జరిగించు యేసుక్రీస్తు మాత్రమే ఎవరినైనా న్యాయమైన తీర్పు తీర్చే అర్హత కలిగినవాడు. ఎందుకంటే ఆయనలో ఏ పాపమైనను, ఆయన జీవితంలో ఏ లోపమైనను లేనటువంటి వాడు. ఒకవేళ నీకు న్యాయం కావాల్సి వస్తే క్రీస్తు న్యాయపీఠము దగ్గరే నీకు న్యాయము దొరుకును. ఒక పేద విధవరాలు ఉంది. ఆమె యొక్క ప్రతివాదితో వివాదము కలుగగా ఆమె ఆ గ్రామములో ఉన్న అన్యాయ అధిపతి యొద్దకు వచ్చింది. అతని పేరు అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి. ఎందుకంటే అతని జీవితంలో నీతి న్యాయము సత్యము లేకపోయినా న్యాయము తీర్చే న్యాయపీఠము మీద కూర్చున్నాడు కాబట్టి అతనికి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి అని పేరు పొందాడు. ఇతడు పేద వెధవరాలని కనికరము కూడా చూడకుండా లేకుండా పలుమారులు ఆమెను తన చుట్టూ తిప్పించుకున్నాడు. ఆమె విసుకక ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని విసికించినందున ఆమెకు న్యాయము తీర్చాడు. కానీ మనం ఆశ్రయించే న్యాయాధిపతి అంటే ఇక్కడ దావీదు ఆశ్రయించిన న్యాయాధిపతిని ఎవరినైతే ఏర్పరచుకున్నారో వారు తన్ను గూర్చి దివారాత్రులు న్యాయము కొరకు అడిగితే న్యాయము తీర్చడా? తప్పకుండా న్యాయము తీరుస్తారు. వారు న్యాయము తీర్చాలని అడగాలనే కదా వారి కోసము ఎదురుచూస్తూ దీర్ఘశాంతము చూపుచున్నది. అయినా ప్రభువు రాకడికి నీతి న్యాయములు జరిగించు వారు దివారాత్రులు దేవునిని ఆశ్రయించే నమ్మకం కలిగిన వారిని ఆయన చూడగలరా? ఆలోచన చెయ్యాలి. అవును, న్యాయమును ఆశ్రయించే నీతిమంతులు కరువు అవుతున్నారు. వారి యొక్క సంఖ్య భూమి మీద బహు తక్కువ అవుతుంది. ఇప్పటికే వారి సంఖ్య బహు తక్కువగా ఉంది. ఇప్పుడు ఆ సంఖ్య ఇంకా తక్కువైనప్పుడు బహు తక్కువ మంది అయిన అప్పుడు ఆ శేషించిన చిన్న సంఖ్య దేవునికి దివారాత్రులు మొర్రపెట్టగా ఆ మొర క్రీస్తు న్యాయపీఠము నుండి దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పును భూమి మీదకు దింపిద్ది. అప్పుడు ఆనాడు సొదొమ గొమొర్రా నివాసులకి వచ్చిన పట్టిన గతే ఈ భూనివాసులకి పట్టిద్ది.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షం కావలయను. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి బహు గనుడైనటువంటి స్తోత్రార్హుడా, మహిమా స్వరూపుడా, మీ పరిశుద్ధ పాదముల చెంత భయభక్తులు కలిగి ఈ దినమే కాదు మీ రాకడ వరకు మేమున్నంత కాలము జీవించున్నట్లు మీ కృపా సహాయమును మాకు అనుగ్రహించి నడిపించమని ఈ ప్రార్థన క్రీస్తు యేసు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.